మాతాకి జై, జై జవాన్, జై కిసాన్.
ఈ ర్యాలీలో భారతీయ జవాన్ కిసాన్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు వరికూటి ఆంజనేయులు మాట్లాడుతూ, సమాజంలో ప్రజలు, రైతులు, కార్మికులు మరియు జవాన్లు పడుతున్న కష్టాలను, నష్టాలను చూసి పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటి జూన్ పద్నాలుగవ తేదీన పార్టీని స్థాపించడం జరిగిందన్నారు. భారతీయ జవాన్ కిసాన్ పార్టీ దేశవ్యాప్తంగా విస్తరించి ఉందన్నారు. రాబోయే ఎన్నికల్లో అసెంబ్లీకి, పార్లమెంటుకు దేశవ్యాప్తంగా పోటీ చేస్తామన్నారు. దేశంలో జరుగుతున్న అక్రమాలను, అన్యాయాలను అడ్డుకునేందుకు భారతీయ జవాన్ కిసాన్ పార్టీ ఎల్లప్పుడూ తోడుగా ఉంటుందన్నారు.
వరికూటి ఆంజనేయులు. నేను భారతీయ జవాన్ కిసాన్ పార్టీ తరఫున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించాను. మా జవాన్లందరూ కూడాను ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సు మరియు సిఆర్పి, సిఐఎస్ఎఫ్, బిఎస్ఎఫ్, ITBP, SSB నందు, అస్సాం రైఫిల్ నందు విధులు నిర్వహించి రిటైర్మెంట్ అయిన తర్వాత మా వాళ్ళందరూ కూడాను సమాజంలోకి వచ్చి చూశారు.
IT SSB రిటైర్మెంట్.
ఈ జనాలు, ప్రజలు ఏ విధంగా అన్యాయానికి గురవుతున్నారు, రైతులు కానీ, కార్మికులు కానీ, మా జవాన్లు కానీ ఏ విధంగా కష్టాలకి నష్టాలకి గురవుతున్నారో చూసి మా వాళ్ళు పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటిలో జూన్ పద్నాలుగవ తేదీ పార్టీని స్థాపించడం జరిగింది.
సమాజంలో జరుగుతున్న అన్యాయం,
మా భారతీయ జవాన్ కిసాన్ పార్టీ నేషనల్ వైడ్ దేశవ్యాప్తంగా మా పార్టీ విస్తరించి ఉంది. రాబోయే ఎలక్షన్లో అసెంబ్లీకి, పార్లమెంటుకి దేశవ్యాప్తంగా పోటీ చేసి మా యొక్క ఉనికిని తెలియజేస్తాం. జవాన్లకి, మాజీ సైనికులు జవాన్లు అనగా వాళ్ళు
వాళ్ళు పడుతున్న అన్యాయాన్ని
ఎన్నో రకాలుగా సమస్యలు ఎదుర్కొంటున్నారు. అవేమయ్యా అంటే మా వాళ్ళకి రెండు వేల నాలుగు తర్వాత పెన్షన్ లేదు, ఇంటికి పన్ను మాకు ఎగ్జంప్షన్ ఉంది కానీ ఇంటి పన్ను వేస్తున్నారు, మాకు కళ్యాణ బోర్డు లేదు, సైనిక వెల్ఫేర్ బోర్డు లేదు.
ఏంటి పన్ను
ఈ విధంగా జవాన్లని ఇరవై నాలుగు గంటలు డ్యూటీలు చేపిస్తూ బార్డర్లో మా శ్రమను దోచుకుంటూ ఇరవై నాలుగు గంటలు డ్యూటీలు చేస్తూ వీక్ క్లాప్ కూడా లేకుండా మా జవాన్లు చాలా ఇబ్బంది పెడుతున్నారు.
సరైన సౌ.
దేశంలో జరు మా జరుగుతున్న అన్యాయాలకి మేము ఎదిరించేందుకు మా జవాన్లందరం కలిసి భారతీయ జవాన్ కిసాన్ పార్టీ ద్వారా రైతుల కోసం, కార్మికుల కోసం, విద్యార్థుల కోసం, మా సిపాయిల కోసం మేము ముందుకొచ్చి జవాన్లు ప్రజలకి ఏ విధమైన సహాయం చేయాలో ఆ విధమైన సహాయం నిజాయితీగా చేస్తాం. మేము దేశ రక్షణ ఎట్టయితే చేసామో ప్రజారక్షణ కూడా అట్నే చేస్తామని మీడియా ముఖంగా సభకు అందరికీ తెలియజేస్తున్నాం.